அங்கண் மான்யாத அரசர் அபிமான భంగమాయ్ వందు నిన్ పళ్ళు కట్టీజ సెంగణ్ இருப்பார் போல் வந்து தலை பெய்தோம். செங்கம் இருப்பார் போல் வந்து தலை பெய்தோம். கிங்கிணி வாய் செய்த தாமரை பூ போலே கிங்கிணி வாய் செய்த தாமரை பூ போலே செங்கண் சிரிச்சிறிதே எம்மேல் விஜயாவோ திங்களும் ஆதித்தியனும் எதுண்ணார் போல் அங்கண் இரண்டும் கொண்டும் எங்கள் மேல் நோக்குதியே அங்கண் இரண்டும் கொண்டு எங்கள் மேல் நோக்குதியே செங்கல் மேல் சாபம் இழிந்தேலோரம் பாவாய். எங்கள் மேல் சாபம் இழிந்தேலோ ரேம் பாவாய். విశాలమౌ భువిని మహరాజు లభిమాన విశాలమౌ భువిని మహరాజు లభిమాన బుంగమై వచ్చితిని పర్యంకమును జేరా సంఘటితమైనటులా బృందముగ వచ్చితిమి. కింకిణీ నాదముల తామరజస నేత్ర కెంజాయ కనుదోయి తెరచి చూడవేమయ్యా. రవి సోమలిరువురు ఉదయించినటులా నీ దయాదృక్కులను మాపై సారించవయ్యా. మాకున్న శాపములా తొలగించు ఈ వ్రతము.
ఓం అస్మద్గురుభ్యో నమః. శ్రీమతే రామానుజాయ నమః. ఆండాల్ తిరువడిగలే శరణం. ఈరోజు ఇప్పుడు మనము తిరుప్పావైలోని ఇరవై రెండవ పాసురాన్ని అర్థానుసంధానంగా సేవించుకుందాం. అంగన్ మాంజాలతరసర్ అభిమాన పంగమాయ్ వందు నిన్ పள்ளிக்கட்டில் கீழ் செங்கமிருப்பார் போல் வந்து தலை பெய்தோம் கிங்கின் வாய் செய்த தாமரை பூ போலே செங்கன் சிறு சிறிதே எம்மேல் விஜயாவோ திங்களும் ஆதித்து எனும் எஜுந்தார் போல் அங்கனி ரெண்டு கொண்டும் எங்கள் மேல் நோக்குது ஏல் ఎంగల్ మేల్ శాపం విజిందేలోరెంపావాయ్. మనకి ఈ పాసురంలో ఆండాళ్ తల్లి రాచరిక వ్యవస్థ యొక్క వైభవాన్ని తెలుపుతున్నారు. ఆండాళ్ తల్లి తన ఎనిమిది సంవత్సరాల వయసులోపు ఈ తిరుప్పావైని అనుగ్రహించారు. ఎందుకు ఇంత విలక్షణంగా ఈ తల్లి అనుగ్రహించారు అనే విషయంగా ఆ Thiruppavai ప్రబంధంలో వారు సమకూర్చిన ఆ పాసురాల యొక్క పదకూర్పు, ఆ శైలి అదంతా కూడా అందరినీ ఆశ్చర్యచకితులను చేస్తుందని చెప్పి అంటున్నారు. ఇక్కడ ఏం ప్రార్థిస్తున్నారు ఆండాళ్ తల్లి తన గోష్ఠితో అంటే, స్వామి నీ కనులు తెరిచి నీ దృష్టిని మాపై ప్రసరింప చేయవలసిందని ప్రార్థన చేస్తున్నారు. మరి అరసర్ అంటారు. అరసర్ అంటే రాజులు. ఈ రాజులు ఎలా ఉన్నారట? వాళ్ళ అభిమానాన్ని కోల్పోయి స్వామి పాదాల చెంత గుంపులు గుంపులుగా చేరి ఉన్నారంటున్నారు. ఇక్కడ మనకి తిరువాయ్మొళిలో వరునాయకం అనే దశకంలో ఈ రాజుల యొక్క విషయంగా మనం ఒక చిన్న ఐతిహ్యం చెప్పుకుందామండి. శత్రువులు రాజుల్ని యుద్ధంలో ఓడించినప్పుడు ఆ రాజులు అక్కడ రాజ్యాన్ని వదిలి వెళ్ళిపోవాలి కదా. అలా వెళ్ళిపోయినప్పుడు పదవీ భ్రష్టులు అయిపోతారు. మరి వారి దగ్గర ఏమీ ఉండదు. మరి ఏమీ లేకపోయినా ఆకలి అనేది మనల్ని వదలదు కదండి. ఆ ఆకలి అలా మనల్ని పట్టుకొని ఉన్నప్పుడు ఆ రాజులు అక్కడ తినడానికి ఏమీ లేకపోయినప్పుడు రాత్రిపూట అమావాస్య రోజు రాత్రిపూట కటిక చీకటిలో అలాగా భిక్షాటన కోసం బయలుదేరారట. బయలుదేరినప్పుడు వారి దగ్గర భిక్ష పుచ్చుకోవడానికి కూడా ఒక పాత్ర అనేది చేతిలో లేకపోయేటప్పటికి ఆ దారిలో ఏయో కుండ పగిలిపోయిన పెంకులుంటే ఆ పెంకులో ఆహారం స్వీకరిస్తున్నారు. అలా వెళ్తున్నారేమో దారిలో ఒక కుక్క కూర్చుని ఉంది. అసలే అమావాస్య, చీకటి రాత్రి, కంటికి కనిపించకుండా ఉంది పరిస్థితి. ఆ సమయంలో ఒక నల్లని కుక్క దాని మీద కాలు వేశాడు రాజు. అది కుయ్యో మొయ్యో అంటూ అరుస్తుంది. ఆ అరుపులకి ఆ ఊరిలో ఉన్న మనుషులు లేచి ఆ వెలుతురు అలా ప్రసరింపజేసేలాగా ఎవరిని చూస్తున్నప్పుడు రాజుగారు, అసలే రాజ్యం పోయింది, పదవి పోయింది, ఇలాంటి పరిస్థితుల్లో అందరూ ఆ వెలుగులో ఆయన చూసి రాజు రాజు అని చెప్పి అన్నప్పుడు వారికి ఎంత కష్టంగా ఉంటుంది, వారి అభిమానం అంతా పోతుంది కదా. అలాంటి అభిమానం కోల్పోయిన రాజులు, భూమండలాన్ని పాలించే భూసురులు వారందరూ కూడా నీ దగ్గరికి వచ్చి గుంపులు గుంపులుగా చేరి ఉన్నారయ్యా స్వామి, నిన్ను శరణాగతి చేస్తున్నారు అని చెప్పి ఇక్కడ ఆండాళ్ తల్లి కీర్తిస్తున్నారు. మరి మరి నీ యొక్క కన్నులు తెరిచి నీ చల్లని చూపు మాపై ప్రసరింప చేసి మమ్మల్ని అనుగ్రహించు స్వామి అంటున్నారు. మళ్ళీ ఇక్కడ ఏం చెప్తున్నారు? కింగిని వాయిచే తామరై పూపోలు అంటున్నారు. అంటే నువ్వు ఎలా చూడాలో తెలుసా స్వామి మమ్మల్ని అని చెప్పి స్వామికి చెప్తున్నారు ఆండాళ్ తల్లి. చిన్నపిల్లలు గజ్జెలు వేసుకుంటారు. ఆ గజ్జెలు ఎలా ఉంటాయి? ఫుల్ ఓపెన్ అవ్వవు, లోపల మువ్వు ఉంటుంది. అలాగా పూర్తిగా కనులు తెరవకుండా కొంచెంగా తెరిచి నీ యొక్క కనుల నుండి ఆ చల్లని కాంతి మాపై ప్రసరింపచేయి స్వామి అని చెప్తున్నారు. తామరై పూపోలు అంటారు. తామరై పూపోలు అంటే తామర పూలు అప్పుడే ప్రసరింపచేసే చల్లని అంటే లేలేత సూర్య కిరణాలు ఏ విధంగా అయితే తామర మొగ్గ మీద పడినప్పుడు ఆ తామర మొగ్గ కొంచెం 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 ఎలాగైతే వికసిస్తూ తన పుష్పాన్ని వికసింపచేసుకొని ఉంటుందో అట్లాగే నీ యొక్క చల్లని చూపులు మా పైన ప్రసరింపజేసేలాగా అనుగ్రహించు స్వామి అంటే ఆ సూర్యుని యొక్క లేత కిరణాలు తామర మొగ్గపై పడినప్పుడు ఆ తామర పుష్పం చక్కగా వికసించినప్పుడు ఎలా ఉంటుందండి? అప్పుడే వికసించిన పుష్పం కదా, చాలా పరిశుద్ధంగా స్వచ్ఛంగా అలా ఉంటుంది కదా. అలాగా నీ యొక్క కనులు మాపై నీ దృష్టి అలాగా ప్రసరింపజేసేట్టుగా అనుగ్రహించు స్వామి అంటారు. మరి ఇలా నీ చూపు మాపై ప్రసరిస్తే మాకు గల సమస్త పాపాలు తొలగిపోతాయి కదా స్వామి అంటారు. అంటే తింగళం ఆదిత్యం యజుందార్పోల్ అంట. ఇక్కడ స్వామి యొక్క నేత్రాల్ని రెండు రకాలుగా చెప్తారు. ఒకటి సూర్యుడితోనూ, రెండోది చంద్రుడితో పోలుస్తున్నారు. సూర్యుడితో ఏ విధంగా చెప్తున్నారంటే ఎవరైతే స్వామిని ఆశ్రయిస్తారో ఆ ఆశ్రితుల పట్ల ఉన్న శత్రువులపైన స్వామి నేత్రాలు సూర్యుడి వలె ప్రకాశిస్తూ జాజ్వల్యమానంగా ఉంటాయి అంటారు. ఇంకోటి చంద్రుడితో పోలుస్తున్నారు.
ఆశ్రితులు స్వామిని ఆశ్రయించినప్పుడు వారి యొక్క చల్లని కాంతి వారిని ఆశ్రయించిన వారి మీద అలా ప్రసరింపచేస్తారు అని చెప్పి అంటున్నారు. మరి ఇక్కడ అంగని రెండు కొండు ఎంగల్ మేల్ నోకుదే ఎంగల్ మేల్ శాప ఇజందే లోరుంబాయ్ అంటున్నారు. అంటే మా శాపాలంతా నిన్ను ఆశ్రయిస్తే, నీ చల్లని చూపు మాపై ప్రసరిస్తేనే కదా స్వామి మా శాపాలు పోతాయి అని చెప్పి చెప్తూ శాపాల గురించి కొన్ని వృత్తాంతాలు మనం చెప్పుకుందామండి. యశోదమ్మ శ్రీకృష్ణుణ్ణి దామోదర బంధనం చేసినప్పుడు ఆ రోకలికి కట్టేస రోలు కట్టేశారు కదా, ఆ రోలుతో పాటు స్వామి అక్కడ పాక్కుంటూ వెళ్తున్నప్పుడు వారు మోకాలి స్పర్శ అక్కడ ఉన్న చెట్లుకి తగిలి ఆ రోలు ఎలా ఉంది, ఆ రోలు ఆ రెండు చెట్ల మధ్యలోకి స్వామి పాక్కుంటూ వెళ్ళారు కదా, అలా వెళ్తున్నప్పుడు రెండు మోకాళ్ళు రెండు చెట్లకి తగిలి ఆ స్పర్శతోటి ఆ చెట్లు ఆవహించి ఉన్న యక్షులు తమ శాప విమోచనాన్ని పొంది వారు స్థానానికి వెళ్ళిపోయారు అని చెప్పి మనకి ఇక్కడ చెప్తున్నారు. ఇంకోటి ఏంటి, రుద్రుడు ఒకానొక సందర్భంలో బ్రహ్మదేవుడి యొక్క తల నరికేసినప్పుడు ఆ బ్రహ్మదేవుని యొక్క శిరస్సు ఆ రుద్రుడి యొక్క చేతికి అంటుకునుంది. ఎన్ని చోట్లకు వెళ్ళినా ఆ శిరస్సు ఆయన చేతి నుండి ఊడిపడట్ల. అలా తిరిగి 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 చివరికి బదరికాశ్రమం చేరినప్పుడు అక్కడ శ్రీమన్నారాయణ ఆశ్రయిస్తే ఆ శ్రీమన్నారాయణ యొక్క హృదయ స్పర్శ దాని నుండి వచ్చిన స్వేద బిందువుని ఆ కపాలంలో వేశారు. అప్పుడు ఆయన చేతి నుండి అది విముక్తి అయ్యి ఆ కపాలం కింద పడిపోయింది. ఈ యొక్క ప్రాంతము మనకి బదరికాశ్రమంలో బ్రహ్మ కపాలం అనిగా పేరు పొంది ఉంది. ఇప్పుడు మనకి ఈ విధంగా ఆ కపాలం రుద్రుడి చేతిలో ఉండేటప్పుడు బ్రహ్మదేవుడు ఆయన్ని కపాలి అని చెప్పి సంబోధించేవారట. మరి ధ్రువుడు పరమాత్మ కోసం తపస్సు చేస్తున్నప్పుడు పరమాత్మ ప్రత్యక్షమై ఆయన యొక్క చల్లని చూపు ధ్రువుడి మీద పడినప్పుడు వారి చేతిలో ఉన్న పాంచజన్యాన్ని ఆ ధ్రువుడి చెంప మీద స్పృశించినప్పుడు ఆ ధ్రువుడికి అవలీలగా అప్పటికప్పుడే అసువుగా కవిత్వం వెళ్ళి విలిసింది అని చెప్పి చెప్తున్నారు. అంటే అంతలాగా ఆయన చక్కగా కవిత్వం చెప్పే ఒక స్థానాన్ని పొందారు అని చెప్పి చెప్తున్నారు. మరి ఇక్కడ రామానుజుల పరంగా చూసుకుంటే మనము రామానుజుల వారి ఒక కన్ను సూర్యుడితోనూ ఇంకో కన్ను చంద్రుడితో ఎలా పోలుస్తున్నారు ఆచారపరంగా అంటే, మనకి శ్రీభాష్యం అనే గ్రంథము ప్రాతకాలంలో పవిత్ర సమయాల్లోనే దాన్ని అధ్యయనం చేయాలట. అప్పుడు ఆ యొక్క విషయం చెప్తున్నప్పుడు వారు నేత్రము సూర్యుడి వలె జాజ్వల్యమానంగా ఉంటుంది అని చెప్పి చెప్తున్నారు. మరి చంద్రుడితో ఎలా చెప్తున్నారంటే భగవత్ విషయము, ఇతరత్ర గ్రంథాలు, ప్రబంధాలు, రహస్యత్రయాలు ఇవన్నీ అలాగా బోధిస్తున్నప్పుడు తమ శిష్యులకి వారు చాలా ఆనందంతో ఆ కళ్యాణ గుణాలు అనుభవిస్తున్నప్పుడు చాలా పరవశులై ఉంటారంట. అప్పుడు వారి యొక్క కాంతి చల్లగా చంద్రుడి వలె ఉంటుందని చెప్పి చెప్తున్నారు. మరి ఇక్కడ ఈ యొక్క పాశ్రంలో మనకి విశేషంగా తిరుమాలిరం సోలె అనే దివ్య దేశాన్ని చెప్తున్నారండి. ఎందుకు ఈ విధంగా చెప్తున్నారంటే మనకి భగవద్ విషయంలో కిలరొలి అనే ఒక దశకంలో ఆ తోటల గురించి వాటి గురించి చక్కగా వర్ణిస్తారు. అంటే రాజులందరూ పూర్వకాలంలో మనకి రాజులందరూ కూడా దేవాలయ నిర్మాణాలని అనేక రకాల నిర్మాణాలు చేసేవారు కదా. అలా చేస్తున్నప్పుడు అది వారికి ఒక సాంప్రదాయంగా ఉండిపోయింది. ఆ రోజుల్లో కా రాజులు అలాగే నిర్మాణాలు చేసేవారు, చేపట్టేవారు. దేవాలయాలతో పాటు ఆ నిర్మాణాలతో పాటు వారు ఆ దేవాలయంలకు అయ్యే కైంకర్యాలంటే ఆ స్వామికి వినియోగించే ప్రసాద కానీ, అక్కడ అర్చక స్వాములకు కానీ వారికి కావాల్సిన సకల సదుపాయాలు, అక్కడ చే సేవక సిబ్బందికి కానీ వారు కొన్ని భూములు దానంగా ఇచ్చేసేవారట. ఆ విధంగా మనకి ఈ రోజున తి తిరుపతిలో అదే తిరుమలలో పైన వేయించేసిన తిరువరంగముడియాన్ ఆ దేవాలయాన్ని కూడా మన విజయనగర సామ్రాజ్యాధిపతులైన శ్రీకృష్ణదేవరాయలు నిర్మాణం చేసినట్టుగా మనకి చెప్తారు కదా. మరి వారు ఎన్నో భూముల్ని కైంకర్యంగా ఇచ్చారు పెరుమాళ్ళకి, అది కూడా మనకి చెప్తున్నారు. అంటే మనకి ఇక్కడ తిరుమాల్ అంటే ఏంటండి? గొప్ప వ్యామోహశీలి అయిన పెరుమాళ్ళు. ఇరుంసోల అంటే అది చక్కని తోటలతో చుట్టబడి ఉంది. ఆ చక్కని తోటల్లో మనకి ఇక్కడ ఏం చెప్తున్నారంటే స్వామి అనేటువంటి గజము చక్కగా విహరిస్తుంది స్వేచ్ఛగాని మనకి సంబోధిస్తున్నారు. అంటే స్వామి రెండు నేత్రాలు ఒకేసారి ఏకకాలంలో మనం దర్శనం చేసుకోవచ్చా అంటే ఒకే పుష్పంలో మనకి అది చోదకమవుతుందంట. ఏంటండి అంటే స్వామి యొక్క తిరునాభి కమల నుండి బ్రహ్మదేవుడు ఉద్భవించాడు. మరి దానిని సూర్యుని యొక్క దుర్నిరీక్షతకి ఉపయోగిస్తారు. మరి పరమాత్మ యొక్క కటాక్షం అనేది చంద్రకాంతి వంటిది అంటున్నాం కదా. మరి అది ముకులించుకుపోయింది అనుకోండి, చంద్రకాంతితో అది ముక్కులించదు కదా. ఎలాగా? స్వామి యొక్క అనుగ్రహం కదా అక్కడ ఉంది. ఆ స్వామి యొక్క అనుగ్రహంతో ఎవరైతే అది ప్రసరిస్తుందో వారి మీద అప్పుడు ఆ పుష్పం ముక్కిలించదు. అంటే ఎవరి మీదైతే స్వామి అనుగ్రహం చల్లగా ప్రసరిస్తుందో వారికి ఎటువంటి శాపాలు ఉండవు, వారి యొక్క చల్లని చూపు వల్ల అన్ని శుభాలే జరుగుతాయి అని చెప్పి వారికి దుర్నిరీక్షత అనేది ఉండనే ఉండదని చెప్పి చెప్తున్నారు. ఇక్కడ మనకి ఇంత చక్కని విషయాలను మనకి ఆండాళ్ తల్లి Thiruppavaiలో ఒక్కొక్క పాశ్రంలో ఒక్కొక్క విధంగా మనకి అనుగ్రహిస్తూ ఇవి అన్నీ కూడా చక్కని మానవత్వాన్ని సమకూర్చేటువంటి అని చెప్పు చెప్తూ సామాజిక పరంగా మనం అందరం ఎలా దిద్దుబాటు కావాలో అవన్నీ కూడా ఆండాళ్ తల్లి వారి యొక్క పాసురాల్లో మనకి అనేక విధాలుగా చక్కని మార్గదర్శకం చేస్తూ ఈ జీవుడు ఉజ్జీవపడేట్లుగా మనకి అనుగ్రహిస్తున్నారు ప్రతి పాసురంలోనూ. ఆండాళ్ తిరువడిగలే శరణం.